మా చెల్లి హోంవర్క్ రాస్తున్నా, ఆ పిల్ల రాసుకోదు ఫ్రెండ్స్. ఇగోండి ఈ పేజీ నేనే చెప్పా, ఈ చెప్పాను ఫ్రెండ్స్. ఇప్పుడు నేను చెప్పినప్పుడు ఇట్లా చెప్తాను కదా, తిరిగిద్ది ఫ్రెండ్స్, ఇట్లా రాసిద్ది మళ్ళీ. అందుకే
ఫ్రెండ్సే, ఇప్పుడు నీ హోంవర్క్ రాస్తున్నావు కదా, అమ్మ నువ్వు చెప్పింది చేయాలిగా. కాలు పట్టుకోమను,
అలవాటుగా
మంచినీళ్ళు అమ్మను,
మంచినీళ్ళు
ఎన్నిసార్లు తావాలి?
గట్టిగా చెప్పు మా.
మంచినీళ్ళు అబ్బా
నువ్వు రాయి.
అయిపోయింది.
తాపిమను, తాపిమను, తాపిమను. ఇగో ఇగో ఇటు చేయి.
తప్పి ఏ తప్పి తప్పి బాగా చెప్తాను, నేను రాస్తున్నాను.
ఇంకా నేను నా వీడు పో పో బాయ్ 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 బాయ్.
తాపి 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 మేడం చెప్తా.
మేడానికి చెప్తాడు, నీ ఇష్టం.
తాపి
అయ్యే బుక్ మీద పడతా, బాగా తాపి. అట్ట కాదు, బాగా బాగా పట్టుకోమను.
బాగా తాపి బాగా తాపి.
బుక్ మీద పడతావి.
పెద్దలాగేసి
నీళ్ళు బండిగా మా బుక్కుల మీద పడతాయి తంతే. ఏయ్
నువ్వే పెట్టుకోము.
బుడత నీ బుడ్డ
నుండు నీ మీద ఇప్పుడు
బుడతల్లే, నీ హోంవర్క్ రాపించుకున్నావు, చెప్పిన పనులు చేసావు, అయిపోయిన తర్వాత ఏంది నువ్వు?
అయిపోయింది, మొత్తం అయిపోయింది, పనులు మొత్తం అయిపోయినాయి.
పెంచి చెప్పు ఒకసారి, ఎవరు రాశారు హోంవర్క్?
నేను రాసాను ఫ్రెండ్స్. ఈ వీడియో వీళ్ళ మేడం పంపిస్తా ఫ్రెండ్స్. అప్పుడు ఆ పిల్లకు ఉంటుంది ఫ్రెండ్స్. దబిడి దిబిడి దబిడి దిబిడి.
Down, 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 down.
కొంచెం లైక్ చేయొచ్చు కదా friends. Like share subscribe, like share subscribe చేయొచ్చు కదా friends.
Subscribe, like చేసుకోండి ఫ్రెండ్స్.
ఈడెవరు?
మా తమ్ముడు ఫ్రెండ్స్, ఇదిగోండి వీడి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్.
మా తమ్ముడు కాదు ఫ్రెండ్స్, చచ్చబట్ల దొరికిన వాడి ఫ్రెండ్స్.
అది కూడా తల్లి బ్లెస్ ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఇదిగోండి ఇదిగోండి.
ఈడు ఒకటి ఒకటి రెండు రాశారా ఫ్రెండ్స్?
రాయిలా ఫ్రెండ్స్,
వీడు రాడు ఫ్రెండ్స్.
చూసి రాశాడు మొత్తం.
ఫోన్ ఫోన్ ఇచ్చి రా నానా ఇది రాయి నానా అని చెప్తేనే రాస్తాడు ఫ్రెండ్స్.
ఈ బుడ్డోడు
ఊరికే రాసే క్యాండిడేట్ కాదు ఫ్రెండ్స్ వీడు. ఇంకా చూడండి ఏం చేయకుండానే చూడండి అది కొడుతున్నారు ఫ్రెండ్స్. అబ్బా. అదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఇదిగోండి ఇదిగోండి, రేపే ఇదిగోండి ఫ్రెండ్స్. చూపియద్దు ఫ్రెండ్స్, మొహం చూపిస్తాను. ఇదిగోండి ఇదిగోండి ఇదిగోండి, వీ- వీళ్ళ ఫ్రెండ్ ఫ్రెండ్స్, వీళ్ళ ఫ్రెండ్ ఆడుకోవడానికి వచ్చాడు.
హాయ్ చెప్పను.
హాయ్ చెప్పురా. హాయ్.
అరే అరే.
మైకి దిండిది దిండి కింద.
సరే, బాయ్ చెప్పు అందరికి.
బాయ్.
లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.